Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో వెన్నలాగా కరిగిపోయే నేతి బెల్లం సున్నుండల్ని ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇవి ఎలా ఉంటాయంటే నోట్లో వేసుకుంటానే అలాగ కరిగిపోతుంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. మన అమ్మమ్మ చేసిన సున్నుండలు అయితే ఖచ్చితంగా మనకు జ్ఞాపకం అయితే వస్తుందండి. చాలా మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కిలోన్నర మినపగుళ్ళని తీసుకుంటున్నానండి. పొట్టు మినపప్పు అయినా వాడుకోవచ్చు, ఇలాగ పొట్టు లేనివి కూడా వాడుకోవచ్చు. మనకి ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటిని తీసుకోవాలి. వీటిలో రాళ్ళు అందు ఏం లేకుండా నీటుగా తీసేసుకొని వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపగుళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తే తొందరగా కలర్ అయితే వచ్చేస్తాయి, కానీ పప్పు మాత్రం ఫ్రై అవ్వదు. అందుకని లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా పప్పు లోపలి వరకు వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. దూరగా ఇలాగా ఫ్రై చేసుకుంటే మంచి రుచి అనేది సున్నుండలకైతే పెరుగుతుంది. కాసేపు ఓపిక తెచ్చుకొని లో ఫ్లేమ్ పెట్టి వీటిని వేయించుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలాగా మినపగుళ్ళని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినపగుళ్ళు చక్కగా ఫ్రై అయిపోయినాయి. లైట్గా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి వీటిని తీసుకోవాలి. నెక్స్ట్ మరికొన్ని ఇలానే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఇలానే మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ మనం వేయించుకోవాల్సినవి ఒక హాఫ్ కప్పు బియ్యంని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం బియ్యం వేయడం వలన సున్నుండలు నోట్లో అతుక్కోకుండా ఉంటాయండి. అంగిట్లో కరుచుకుంటుంటాయి కదా తినేటప్పుడు, అలాగా కరుచుకోకుండా సున్నుండలు ఈ బియ్యం వేస్తే అలాగా కరుచుకోవండి. అందుకనే లైట్గా దూరగా ఫ్రై చేసుకొని సున్నుండల్లోకి వేసుకోవాలండి. చూడండి, రైస్ లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇలానే లో ఫ్లేమ్ పెట్టి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వీటిని కూడా తీసేసుకుందాం. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ మినపప్పుని ఇలానే దూరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను అన్ని మినపగుళ్ళని ఫ్రై చేసినాక చూపిస్తున్నాను. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే మిల్లుకు వెళ్ళి గ్రైండ్ అయినా చేపించుకొని రావచ్చు అండి. నేను మిల్లుకు వెళ్ళి గ్రైండ్ చేపించుకొని వచ్చాను. చూడండి, ఇలాగా గ్రైండ్ చేపించుకొని రావాలి. పొడి అనేది బాగా ఫైన్గా ఉండాలండి, బాగుంటుంది అప్పుడే.
ఇప్పుడు కిలోన్నర బెల్లంని ఇలాగా దంచుకొని పొడి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మినపగుళ్ళని పొడి, ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటూ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను మొత్తం పౌడర్ గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలాగ గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి హాఫ్ కేజీ నెయ్యి అయితే ఖచ్చితంగా పడుతుందండి. కిలోన్నర మినపగుళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా ఒక హాఫ్ కేజీ నెయ్యి అయితే ఖచ్చితంగా పడుతుంది. నెయ్యి ఉంటేనే లడ్డు చుట్టనికైతే వస్తుంది కాబట్టి నెయ్యి ఖచ్చితంగా ఉండాలి. ఇందులోకి కాస్త నెయ్యిని వేడి చేసుకొని ఇలాగా పిండిలో పోసుకుంటూ సున్నుండల్లాగా చుట్టుకోవాలి. నెయ్యి అయితే ఖచ్చితంగా చాలానే పడుతుందండి. నెయ్యి వేస్తేనే సున్నుండలు మంచి రుచిగా అయితే వస్తాయి. లడ్డు కూడా మంచిగా కట్టుకోవచ్చు. ఇలాగ నెయ్యి వేసుకుంటూ మనం పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, మా అమ్మ కలుపుతుంది సున్నుండల్ని. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి సున్నుండలు. మీకు కూడా ఇవి ఆర్డర్ చేయాలనుకుంటే నేను నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఎవరైనా ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. మన దగ్గర పిండి వంటలు, అన్ని రకాల పిండి వంటలు అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే నేను నెంబర్ అయితే ఇస్తాను. మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము వీటిని రెడీ చేసి మీకు ఫ్రెష్గా కొరియర్లు అయితే పంపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాట్సాప్కి మెసేజ్ పంపండి. చూడండి, ఇలాగా నెయ్యిని వేసిన తర్వాత ఇలాగా సున్నుండల్ని చుట్టుకోవాలి. ఇలానే అన్ని సున్నుండల్ని చుట్టుకోవాలి. మా అమ్మ సున్నుండలు చేస్తుంటే మేము కూడా చేస్తామని తలా ఒక చేయి అయితే వేసామండి. మా అన్నయ్య కూడా హెల్ప్ చేశారు మాకు సున్నుండలు చుట్టడంలో. చాలా బాగా వచ్చాయి. మీకు ఎలా అనిపించిందో, ఎలా ఉన్నాయో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మీకు కూడా ఇవి కావాలంటే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే మెసేజ్ని పంపండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.